బాలకృష్ణ చిన్నల్లుడు ఆయన భరత్ వైజాగ్ పార్లమెంట్ స్థానం నుంచి అయితే పోటీ చేయడం జరిగింది. ఆయన వైజాగ్ పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేస్తుండే కాబట్టి ఆయన అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది ఏపీ రాజధాని గురించి. ఆయన ముఖ్యంగా ఆ ఏపీనే ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ రాజధానిగా ఉండాలని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి నిర్ణయానికి కూడా ఆయన సపోర్టివ్గా నిలవడం జరిగింది. ఆయన చెప్పిన విషయాలు అయితే చాలా నాలెడ్జ్గా, మెచ్యూర్గా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు అమరావతిని కట్టాలంటే దాదాపు ఒక లక్ష కోట్ల వరకు ఖర్చు అవుతుందని, అది పూర్తిగా నిర్మాణం పూర్తయ్యేసరికి దాదాపు పది పదిహేను సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు కూడా పడుతుందని, అలాంటి సిటీ నిర్మాణం కట్టడానికి చాలా టైం పడుతుందని, అందువల్ల మనం ఏం చేయాలంటే వైజాగ్ ఆల్రెడీ డెవలప్డ్ సిటీ ఉంది కాబట్టి, ఆల్రెడీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది కాబట్టి ఇక్కడ వైజాగ్కి కొంచెం బూస్టింగ్ ఇస్తే వైజాగ్ ఒక మంచి స్థాయి నగరంగా దాదాపు ఒక పది సంవత్సరాల్లోనే హైదరాబాద్ మరియు బెంగళూరు, చెన్నై లాంటి నగరాలకి ఒక పోటీ ఇచ్చే నగరంగా మారుతుందని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలనే వైజాగ్ ఎంపీగా పోటీ చేస్తున్న బాలకృష్ణ చిన్నల్లుడు భరత్ అయితే చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ భరత్ ఈ యొక్క విషయంలో చాలా మెచ్యూర్గా ఆలోచించాడని అయితే మనకైతే క్లియర్గా తెలుస్తుంది. ఓకే మరి thank you.